మత్తయి సువార్త 21వ అధ్యాయము 2వ వచనం చదవండి. మత్తయి సువార్త.
మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి.
నీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి.
వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు,
కట్టబడి ఉన్న ఒక గాడిదయు,
దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును.
పిల్లయు కనబడును.
వాటిని విప్పి నా యొద్దకు తోలుకుని రండి.
వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి.
రండి.
తర్వాత ఎవడైనను మీతో ఏమైనను అడిగిన ఎడల అవి ప్రభువునకు కావలసినవని చెప్పవలెను.
అవి ప్రభువునకు
వెంటనే అతడు వాటిని తోలు పెట్టెనని చెప్పి వారిని పంపించెను. హల్లెలూయా. అంటే నువ్వు సంతోషించాలి, నువ్వు ఆనందించాలి. ఆ సీయోను నివాసి వలె, యూదా కుమార్తెల వలె నువ్వు గంతులు వేయాలి, ఆనందించాలి, సంతోషించాలంటే మొదట నీవు విడిపించబడాలి. ఈయనంటూ ఉన్నారు, ఎదురుగున్న గ్రామంలోకి వెళ్ళి కట్టబడి ఉన్న గాడిద, గాడిద పిల్ల ఉంటుంది, దానిని విప్పి తీసుకురమ్మని ఆయన చెప్పడం జరిగింది. ఎందుకయ్యా అనంటే అవి ఆనందించే స్థితిలో, సంతోషించే స్థితిలో అవి లేవు, అవి కట్టబడి ఉన్నాయి. ఈరోజు నువ్వు కట్టబడి ఉంటే దేవాతి దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నారు. నీ జీవితంలో సంతోషాన్ని ఇవ్వడానికి, నీ జీవితంలో ఆనందాన్ని ఇవ్వడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు వాక్యము విని, వాక్యాన్ని గ్రహించి, హృదయం తెరిచి నువ్వు ఆయనకు అవకాశం ఇస్తే శిష్యులు వచ్చినట్లు పరిశుద్ధాత్మ దేవుడు నీ దగ్గరికి వచ్చి ఆయన విప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. హల్లెలూయా. 9వ వచనం మనం చూసినట్లయితే, జన సమూహములలో ఆయన యొక్క ముందు వెళ్ళుచున్న వారును వచ్చుచుండిన వారును,
దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి.
దావీదు కుమారునికి జయము, స్తుతింపబడునుగాక, జయము అని కేకలు వేయుచుండెను. హల్లెలూయా. ఈ గాడిదని విప్పుకొని తీసుకొచ్చారు. ఆ గాడిద ఏ మార్గంలో వెళ్తుందో ఆ మార్గంలో అంతా తెల్లని వస్త్రములు, మరి ఈత మట్టలు, ఖర్జూరము మట్టలు పట్టుకొని వారందరూ అంటూ ఉన్నారు కదా, దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరట వచ్చేవాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము. హల్లెలూయా. ఈ ఎవరికి మొదట? మొదట ఎవరికి? దావీదు కుమారుడికి. తర్వాత ప్రభువునకు, ప్రభువు పేరట వచ్చువానికి. మూడవదిగా ఆయన అంటున్నారు సర్వోన్నతమైన స్థలములో. హల్లెలూయా. అంటే నువ్వు మూడవదిగా నీకు నాకు నువ్వు విప్పబడి ఉన్న గాడిద వలె ఆయనను మోస్తూ ఉంటే నీకు మూడవదిగా నీకు నాకు ఘనత, నీకు నాకు ఆయన స్తుతులు, ఆనందము, సంతోషముగా ఈరోజు మనం ఉంటాం. హల్లెలూయా. చూడండి, అక్కడ మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే కట్టబడి ఉన్న ఆ గాడిద వేరు, విప్పబడిన తర్వాత యేసయ్య దగ్గరికి వచ్చిన గాడిద స్వరూపము వేరు, నడక వేరు, మాట వేరు, చూపు వేరు, తన మార్గము వేరు. హల్లెలూయా. పైన ఎవరు ఉన్నారనంటే నా యేసయ్య కూర్చొని ఉన్నారు. నువ్వు అవకాశం ఇస్తే ఆయన నీ దగ్గరకు వచ్చే దేవుడు, నిన్ను మోసే దేవుడు. హల్లెలూయా. నీలో ఉండే దేవుడైనా, నీతో మాట్లాడే దేవుడు, నీకు సంతోషాన్ని ఇచ్చే దేవుడు, నీకు ఆనందాన్ని ఇచ్చే దేవుడు తల్లి. ఈరోజు మనము విప్పడానికి ఆయన వచ్చారు ఈ భూలోకానికి. ఎవరు వచ్చారయ్యానంటే మొదట కుమారుడు వచ్చారు, రెండవదిగా పరిశుద్ధాత్మ దేవుడు వచ్చారు. నువ్వు అవకాశం ఇస్తూ ఉన్నావా? అవకాశం ఇస్తే నీ స్థితి, నీ పరిస్థితి, నీకు సర్వోన్నతమైన స్థలములో ఆయనకు మహిమ, నీకు ఘనత. హల్లెలూయా. పేతురు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము తల్లి 15, 16 వచనములు చదవండి. తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి.
త్రోవ తప్పిపోయి.
ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను. అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తము అతడు గద్దింపబడెను. ఎట్లనగా నోరు లేని గార్ధబము మానవ స్వరముతో మాటలాడి ఆ ప్రవక్త యొక్క వెర్రితనమును అడ్డగించెను. ఎవరి కోసం మాట్లాడుతున్నారంటే బిలాము ప్రవక్త కోసమైనా మాట్లాడుతున్నారు. బిలాము మొదట బాగానే ఉన్నాడు, దేవునితో సంబంధం కలిగి ఉన్నాడు. అతని జీవితం అంతా చాలా ఉన్నతమైన స్థానంలో దేవాంత దేవుడు నిలబెట్టాడు. కానీ కొన్ని కారణాల వల్ల ఆ యొక్క బాలాకు యొక్క మాటలు విని బాలాకు యొక్క బహుమానములను ఆశపడి ఏమి చేస్తూ ఉన్నాడంటే వెళ్ళకూడని మార్గమునకు వెళ్తూ ఉన్నాడు. ప్రేమించకూడని ఆ బహుమానాల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. అక్రమముతో, అతిక్రమముతో, దుర్నీతితో వెళ్ళిపోతూ ఉంటే దేవుడు గద్దించాడట. ఎందుకు గద్దించాడంటే తన అతిక్రమములను బట్టి గద్దించాడు. ఏ విధముగా గద్దించాడయ్యానంటే అప్పుడు వరకు గాడిద మాట్లాడడం చేత కాదు ఆ గాడిదకు, కానీ ఆ గాడిద మాట్లాడుతుంది. హల్లెలూయా. అంటే ఆ గాడిదకు మానవుడు ఏ విధముగా మాట్లాడుతాడో ఆ స్వరాన్ని దేవాది దేవుడు గాడిదకి ఇచ్చి గాడిద మాట్లాడుతుంది. ఎందుకు నన్ను ముమ్మారు నీవు కొడుతున్నావు?
ఈరోజు దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఎందుకు నువ్వు యాజకుల్ని కొడుతున్నావు? ఎందుకు యాజకులను నువ్వు దూషిస్తూ ఉన్నావు? ఎందుకు వాక్యాన్ని దూషిస్తూ ఉన్నావు? ఎందుకు పరిశుద్ధ ఆత్మదేవుని దుఃఖపరుస్తూ ఉన్నావు? ఏ విధముగా తెలుసా? వాక్యమును ఎరిగిన నీవు, వాక్యము తెలిసిన నేను ఆయన న్యాయ విధుల ప్రకారముగా సంతోషించకుండా, ఆ సీయోను కుమార్తె వలె, ఆ యూదా కుమార్తె వలె సంతోషించకుండా, ఆ గానము చేయకుండా నీ మార్గము నా మార్గం వేరే అయిపోతుంది. ఆయన న్యాయ విధులను ప్రేమించకుండా ఈ లోకాన్ని ప్రేమిస్తూ ఉన్నవే, ఈ లోక ఆశలను ప్రేమిస్తూ ఉన్నవే. అలాగా ప్రేమిస్తూ ఉంటే, ఆ దుర్నీతిలో నువ్వు ఉంటే ఎవరిని గాయపరుస్తున్నావు, ఎవరిని నువ్వు దుఃఖపరుస్తున్నావు అంటే వాక్యమైన యేసయ్యను, ఆత్మ అయిన పరిశుద్ధ ఆత్మదేవునే నువ్వు దుఃఖపరుస్తున్నావు. అందుకే ఈ మధ్యకాల సమయంలో ఆయన వాక్యాన్ని నీకు బోధిస్తూ ఉన్నాడు. ఎవరు ఈ గాడిదనంటే, ఎవరు ఈ గాడిదనంటే, ఇదిగో నిలబడినా నేను, హల్లెలూయా, ఈ నిలబడిన ఈ గాడిదకు, ఈ నిలబడిన ఈ స్వరము లేని ఈ గాడిదకు దేవాది దేవుడు ఏమి ఇచ్చాడంటే మానవ స్వరూపము, మానవ రూపము, మానవులు ఏ విధముగా మాట్లాడతారో ఆ స్వరమునిచ్చి నిన్ను నన్ను ఆయన గద్దిస్తూ ఉన్నాడు. ఆ గద్దింపుకు లోబడితే, ఆ గద్దింపుకు విధేయత చూపితే, ఆ గద్దింపుకు ఇదిగో నువ్వు విధేయత చూపి ఈ వాక్య ప్రకారంగా నడుచుకుంటే, నీ వంకరి మార్గాన్ని సన్మైన మార్గంలోనికి పెట్టుకుంటే నువ్వు ధన్యురాలువు, నువ్వు సంతోషిస్తావు. లేదు ఈ లోకమునే ప్రేమిస్తానని బిలాములాగా ఎదురు తిరిగితే నీ మరణము వేరు, నీ మార్గము వేరు. అయినా మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, బిలామును పరిచయం చేసేటప్పుడు తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి. తప్పిపోయాడని రాయించలేదు పరిశుద్ధాత్మ దేవుడు. తప్పి పోయిరి. అనేక మంది తప్పిపోతూ ఉన్నారు. వాక్యమును ఎరిగిన బిడ్డలే, ఆత్మను పొందుకున్న బిడ్డలే, వాక్యాన్ని ధ్యానించే బిడ్డలే, వాక్యాన్ని బోధించే బిడ్డలే ఏమి చేస్తున్నారంటే తప్పిపోతూ ఉన్నారు. ఎవరు ఈ బిలాము అని చూసినట్లయితే సంఖ్యాకాండము 22వ అధ్యాయంలో ఈయన కోసము పరిశుద్ధాత్మ దేవుడు మనకు పరిచయం చేస్తూ ఉన్నారు. ఎవరు బిలాము అని అంటే 6వ వచనంలో, 22 6వ వచనంలో, ఏలయనగా నీవు దీవించువాడు దీవింపబడుననియు, శపింపబడువాడు శపింపబడుననియు అనంటే ఇతను ఎంతగా దేవాతి దేవుడు ఉన్నతమైన స్థానంలో పెట్టారో చూడండి. ఇతని నోటిలో నుంచి ఆ యొక్క జీవమైన మాటలు, ఆ యొక్క ఆశీర్వాదమైన మాటలు వస్తే ఆశీర్వదింపబడతారు. అంటే ఈయన నోటిలో ఏమి పెట్టారో అయ్యానంటే జీవములు పెట్టారు. హల్లెలూయా. జీవ జలములైన హృదయాన్ని, జీవ జలములైన మాటలను, నిత్య జీవమైన మాటలను బిలాము నోటిలో పెట్టారు తల్లి. కానీ మార్గము తప్పిపోయాడు.
మార్గము తప్పిపోయాడు. ఏ విధముగా తప్పిపోయాడయ్యానంటే మనము చూసినట్లయితే మనము కూడా కొన్ని కొన్నిసార్లు తప్పిపోతూ ఉంటాం. ఎందుకు తప్పిపోతూ ఉన్నామనంటే సాతానుడు మనల్ని కట్టివేస్తూ ఉన్నాడు. వాక్యము చేత నువ్వు కట్టబడాలి, వాక్యము చేత నువ్వు నడిపించబడాలి. కానీ సాతానుడికి చోటు ఇవ్వడం వల్ల, సాతానుడికి అవకాశం ఇవ్వడం వల్ల ఏమి చేస్తున్నాడంటే సాతానుడు మనల్ని అందరినీ కట్టివేస్తూ ఉన్నాడు. ఏ విధముగా కట్టివేస్తాడు మొదటనంటే నీ కన్నుల ద్వారా కట్టివేస్తాడు. రెండవదిగా నీ చెవుల ద్వారా కట్టివేస్తాడు. మూడవదిగా నీ నోటి మాట ద్వారా కట్టివేస్తాడు. మరి నాలుగవదిగా నీ చేతులు, నీ కాళ్ళ ద్వారా ఆ సాతానుడు కట్టివేస్తాడు. చివరికి ఐదవదిగా నీ హృదయాన్నే కట్టివేస్తాడు. ఈ విధముగా కట్టివేసి ఉన్నవేమో వాక్యాన్ని వినబడుతున్న సహోదరి సహోదరుడా, ఈరోజు ఏ విధముగా మనం ఉండాలి, ఏ విధముగా నివసించాలి, ఏ విధముగా ఆనందించాలనంటే సియోను నివాసుల వలె ఆనందించాలి, యూదా కుమార్తెల వలె మనము ఉత్సాహగానము చేయాలి. హల్లెలూయా. ఈరోజు మనము చేయలేకపోతూ ఉన్నాం. ఆరాధన అనేటప్పటికి మనం పాటలు పాడడం లేదు, ఆరాధన అనేటప్పటికి రెండు చేతులు ఎత్తడం లేదు, చప్పట్లు కొట్టడం లేదు, నోరు తెరవడం లేదు. గల కారణం ఏమిటో తెలుసా? సాతానుడు నిన్ను కట్టివేశాడు. అలాంటి కట్టివేసిన గాడిద యేసయ్యకు కనబడింది అంటూ ఉన్నారు. శిష్యులను పంపించి ఆ గాడిదను వెంటనే విప్పుకొని నా దగ్గరకు తీసుకురండి. హల్లెలూయా. వాక్యం వినబడుతున్న సహోదరి సహోదరుడా, ఆయన దగ్గరికి వస్తే ఏ బంధకాలలో నువ్వు కట్టబడి ఉన్నావో యేసయ్య విప్పే బలము ఆయన దగ్గర ఉంది. యొక్క ఏ విధముగా ఈ యొక్క బిలామును కట్టివేశాడు అని అంటే మొట్టమొదటగా బిలాము యొక్క కన్నులను కట్టివేశాడు. 22వ అధ్యాయము 9వ వచనము చూసినట్లయితే దేవుడు బిలాము యొద్దకు వచ్చి, చాలు తల్లి, ఎవరు వచ్చారంటే దేవుడే బిలాము వద్దకు వచ్చాడు.
వచ్చి
హల్లెలూయా. అంటే బిలాము మొదట ఎవరిని చూసే కన్నులు ఉన్నాయి? దేవుణ్ణి చూసే కన్నులు ఉన్నాయి. గొప్ప ప్రవక్త. హల్లెలూయా. మోకరించి ప్రార్థన చేస్తే యెహోవా దేవుడే బిలాము దగ్గరికి వచ్చాడట. హల్లెలూయా. చప్పట్లు కూడా దేవాది దేవుని స్తుతిద్దాం. ప్రార్థన చేస్తూ ఉంటే సాక్షాత్తు దేవాది దేవుడు సింహాసనాన్ని వదిలి ఆ యొక్క బిలాము గృహములోనికి వచ్చాడు. అంటే మొదట ఎవరిని చూసే కన్నులు ఉన్నాయి అని అంటే దేవాతి దేవుని చూసే కన్నులు ఉన్నాయి. తర్వాత ఏమి జరిగిందయ్యా? 17వ వచనం చదవండి తల్లి. నేను నీకు బహు ఘనత కలుగ చేసేదను,
బహుఘనత కలుగజేసి నీవు నాతో ఏమి చెప్పుదువో అది చేసేదను గనుక నీవు దయచేసి వచ్చి నా నిమిత్తం ఈ జనమును శపించుమని సిప్పోరు కుమారుడైన బాలాకుతో చెప్పిరనిది.
ఏమి చెప్పుదువో చేసేదను గనుక వచ్చి శపించుమని బాలాకుతో చెప్పిరి. దేవునిని చూడడం మానేసి ఎవరిని చూస్తూ ఉన్నాడంటే బాలాకు పంపించిన బహుమానాలను చూస్తూ ఉన్నాడు. బాలాకును పంపించిన మనుషులను చూస్తూ ఉన్నాడు. బాలాకు పంపించిన ఆ కీర్తి ప్రతిష్టలు చూస్తూ ఉన్నాడు. బాలాకు అంటూ ఉన్నాడు, ఇశ్రాయేలు ప్రజలను నువ్వు శపిస్తే నీకు ఏది కావాలో అడుగు, నేను దానిని నీకు ఇస్తాను, నీకు మహిమనిస్తాను, నీకు ఘనతనిస్తాను, కీర్తి ప్రతిష్టలు ఇస్తాను, వెండి బంగారములు ఇస్తానని చెప్పి ఆ చెప్పిన ఆ మనుషుల వంక ఈయన బిలాము చూస్తూ ఉన్నాడు. వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, రక్షింపబడినప్పుడు నువ్వు దేవాతి దేవుని చూసావు, వాక్యం వంక చూసావు, ఆత్మ వంక చూసావు. ఇప్పుడు నువ్వు వాక్యము వింటూ ఉన్నావు, ఎవరి వంక చూస్తూ ఉన్నావు? లోకము వంక చూస్తూ ఉన్నావా? లోక కీర్తి ప్రతిష్టల వంక చూస్తూ ఉన్నావా? ఆ వెండి బంగారముల వంక నువ్వు చూస్తూ ఉన్నావా తల్లి? కానీ ఇక్కడ బిలాము ఏమి చేస్తూ ఉన్నాడంటే రెండవదిగా ఆ యొక్క మనుషుల వంక చూస్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వు ఎవరి వంక చూడాలి అని అంటే దేవాతి దేవుని వంక చూడాలి. ఎవరు వంక చూడాలంటే వాక్యము వంక చూడాలి. ఎవరు వంక చూడాలంటే పరిశుద్ధ ఆత్మ వైపు నువ్వు చూడాలి. అందుకే మత్తయి సువార్తలు ఆయన మాట్లాడుతున్నారు, మీరు పైనున్న వాటినే మీరు చూడండి. హల్లెలూయా. పైన ఏమున్నాయనంటే పైనుంచి వచ్చిన వారు ఎవరైనంటే వాక్యము వచ్చింది, మన్నా వచ్చింది, ఆ మన్నాను నువ్వు చూడాలి. హల్లెలూయా. రెండవదిగా ఎవరు వచ్చారో తెలుసా? ఆకాశము నుంచి పరిశుద్ధ ఆత్మదేవుడు ఈ భూలోకానికి వచ్చారు తల్లి. అంటే నువ్వు మొదట వాక్యం వంక చూడాలి, రెండవదిగా పరిశుద్ధ ఆత్మ వంక నువ్వు చూడాలి. ఈరోజు చూస్తూ ఉన్నామా? ఏలియా వెంట పరిగెడుతూ ఉన్నాడు ఎలీషా. ఎవరు వంక చూస్తూ ఉన్నాడో తెలుసా? యాజకుల నుంచి పడే ఆ యొక్క దుప్పటి కోసము చూస్తూ ఉన్నాడు. ఈ మధ్యకాల సమయంలో దేని వంక చూస్తూ ఉన్నావు? చూడకూడనివి నువ్వు చూస్తూ ఉన్నావు అనంటే నిన్ను సాతానుడు ఏమి చేశాడో తెలుసా? బిలాము యొక్క కన్నులను కట్టివేసినట్లు వాడి యొక్క అంధకారం యొక్క ఆ శక్తులతో నిన్నేమి చేస్తున్నాడంటే నీ కన్నులను కట్టివేశాడు తల్లి. ఈరోజు దేని వంక నువ్వు చూస్తూ ఉన్నావు? ఈరోజు బిలాము మొదట మంచిగానే కన్నులు కలిగి ఉన్నాడు. దేవుని యొక్క దర్శనమును, దేవుని యొక్క స్వరమును, దేవుని యొక్క ఆ మహిమను చూసే కన్నులు కలిగి ఉన్నాడు. కాను అతను రాను రాను లోకాశలోనికి పడిపోయాడు, లోక బహుమానాలలోనికి పడిపోయాడు, లోక కీర్తి ప్రతిష్టల వంక చూశాడు. కారణం ఏమిటో తెలుసా? ఆ సాతానుడు ఆ బిలాము యొక్క కన్నులను కట్టివేశాడు తల్లి. రెండవ కొరింథీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం మనము చూసినట్లయితే ఆయన స్పష్టముగా మాట్లాడుతున్నారు. సాతానుడు ఏ విధముగా కట్టివేస్తారో ఆ పరిశుద్ధ ఆత్మదేవుడు అక్కడ రాయించడం జరిగింది తల్లి. స్వరూపమై ఉన్న క్రీస్తు మహిమను కనపరుచు
క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా
సువార్త ప్రకాశము ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనమును కలుగజేసెను.
ఈ యుగ సంబంధమైన అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసెను. కలుగజేసెను.
గుడ్డితనాన్ని కలుగజేస్తుంది. మనోనేత్రములు మూసివేయడానికి గల కారణము ఏమిటో తెలుసా? నువ్వు సాతానుడుకు నువ్వు చోటు ఇస్తూ ఉన్నావు. ఆ శరీరమునకు నువ్వు చోటు ఇస్తూ ఉన్నావు. ఆ శరీరకు సంబంధించిన ఆ శరీరస నేత్రస జీవముడమనికి నువ్వు చోటు ఇస్తూ ఉన్నావు. కాబట్టి నీ తెరుచుకున్న మనోనేత్రములు ఈ అంధకార సంబంధమైన దేవత నీ కన్నులను మూసివేస్తుంది. మూసివేసిన తర్వాత నువ్వేమీ చూడలేవయ్యా అనంటే ఆయన మాట్లాడుతూ ఉన్నారు. దేవుని స్వరూపమై ఉన్న క్రీస్తు మహిమ కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశించకుండా అనంటే నువ్వు వాక్యాన్ని చూడలేకపోతూ ఉన్నావు, నువ్వు యొక్క ఆయన మహిమను చూడలేకపోతూ ఉన్నావు, క్రీస్తు యేసు ఆ సిలువ దారులను, ఆ సిలువను నువ్వు చూడలేకపోతూ ఉన్నావు. ఈరోజు దేని వైపు నువ్వు చూస్తూ ఉన్నావు? ఈరోజు యుగ సంబంధమైన దేవత నీ నేత్రములు మూసివేశాడా? గుడ్డితనాన్ని కలుగజేశాడా తల్లి? నువ్వు రెండవ రాకడలో నీ నేత్రములు మధ్యాకాశానికి వస్తున్న ఆ పరిశుద్ధుడైన ఆ దేవదూతల సమూహమును, ఆ యేసయ్యను, ఆ పరిశుద్ధులను నువ్వు చూడగలగాలి. ఈరోజు ఎవరిని చూస్తూ ఉన్నావు? నీ మనోనేత్రములు మూసివేయబడితే వాక్యము ద్వారా ఆయన నీతో సెలవిస్తూ ఉన్నాడు. నువ్వు ఎవరిని చూడాలి అనంటే పైనున్న వాటిని నువ్వు చూడాలి. బిలాము మొదట దేవుణ్ణి చూశాడు, కానీ ఈ లోకాన్ని ఆశించి తన యొక్క నేత్రముల మనోనేత్రములను పాడు చేసుకున్నాడు, గుడ్డితనంలోనికి వెళ్ళిపోయాడు తల్లి. రెండవదిగా ఏమిటయ్యానంటే ఆయన చెవులను సాతానుడు కట్టివేశాడు. 22వ అధ్యాయము 12వ వచనం మనము చూసినట్లయితే, నీవు వారితో వెళ్ళకూడదు, ఆ ప్రజలను శపింపకూడదు. రెండవదిగా దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా దేవుడు ప్రత్యక్షమయ్యి బిలాము ఇంటికి వచ్చి మాట్లాడిన మాట ఏమిటనంటే, ఇశ్రాయేలు ప్రజలు నేను కన్న ప్రజలు, వారు నా ప్రజలు, వారు ఆశీర్వదింపబడిన ప్రజలు, కాబట్టి బాలాకు మనుషులతో వారితో నీవు వెళ్ళకూడదని మాట్లాడాడు. హల్లెలూయా. కానీ ఇతను చెవులు ఏమి జరుగుతున్నాయనంటే మందమెక్కిపోయినాయి. ఎందుకు మందమెక్కిపోయినాయి అనంటే, ఒక ప్రక్కన దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు, ఆ ప్రజలు ఆశీర్వదింపబడిన వారు కాబట్టి వారిని శపించడానికి నీవు వెళ్ళవద్దు అని మాట్లాడుతున్నారు. ఇంకొక పక్క 17వ వచనం, నేను నీకు బహు ఘనత కలుగ చేసేదను, నీవు నాతో ఏమి చెప్పిదువో అదే చేసేదను గనుక నీవు దయచేసి వచ్చి.
బహుగా నీవు నాతో ఏమి చెప్పుదువో అది చేసేదను గనుక వచ్చి.
అంటే ఏమి చేస్తూ ఉన్నారనంటే, రెండవదిగా బిలాము చెవులకు వినిపించేది ఏమిటనంటే ఆ యొక్క బాలాకు సంబంధించిన ఆ ఘనమైన మాటలు ఇతనికి వినిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క బాలాకు మనుషులు ఏం మాట్లాడుతున్నారంటే, మీకు వెండినిస్తాము, బంగారాన్ని ఇస్తాము, కీర్తి ప్రతిష్ఠిస్తాము, మీకు ఏది కావాలంటే నీకు అది నేను తెచ్చి పెడతానని బాలాకు మనుషులు అంటూ ఉన్నారు.
కానీ ఎవరు మాట వినాలయ్యానంటే దేవాతి దేవుని మాట బిలాము వినాలి. కానీ దేవాతి దేవుని మాటను ప్రక్కన పెట్టి వెళుతూ ఉన్నాడు. మాట దేవుని యొక్క ఆజ్ఞను లెక్క చేయకుండా అతిక్రమించి ఆ పాప మార్గములోనికి వెళుతూ ఉన్నాడు. అందుకే పేతురు రాసిన పత్రికలో బిలాము కోసము పరిచయం చేస్తూ యేసుదాత్మదేవుడు రాయించాడు, తిన్నని మార్గమును విడిచిపెట్టిన బిలాము వలె అనేక మంది త్రప్పిపోతూ ఉన్నారని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఈరోజు నువ్వు ఆజ్ఞలు నీకు తెలుసు, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నారు. ఇదిగో నేనే ఆ సత్యము, నేనే ఆ జీవము, నేనే మార్గమని ఆయన మాట్లాడుతున్నారు. ఆ మార్గములోనికి నువ్వు వెళ్లకుండా ఈ లోక మార్గంలోనికి వెళ్తే ఆ గొనులైన మాటలు, అంటే ఈ లోక సంబంధించిన ఆ గొనులైన మాటలు నువ్వు విని ఆ మార్గము నుంచి నువ్వు దేవుని మార్గము నుంచి నువ్వు తొలగిపోయి ఆ మనుషులు వెంబడి నువ్వు వెళుతూ ఉన్నావనంటే నీ నా చెవులు ఏ విధముగా ఉన్నాయనంటే మందము కలిగి ఉన్నాయి. అందుకే అనేక సార్లు కొత్త నిబంధనలో యేసయ్య వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, చెవులు గలవాడు వినుగాక. అనేక సందర్భంలో ఆయన సువర్తమానము ప్రకటించిన తర్వాత, ఆ సువర్తమానం అయిపోయిన తర్వాత ఆ ముగింపులో మాట్లాడుతున్నారు. అనేక సందర్భంలో ఆ శిష్యులతో మాట్లాడుతున్నారు, ఆ జనాంగముతో మాట్లాడుతున్నారు, ఆ ఇశ్రాయేలు ప్రజలతో దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు, చెవులు గలవాడు వినుగాక. ఈరోజు మనము వాక్యాన్ని వినడం లేదు, దేవాది దేవుని ఆజ్ఞను అతిక్రమించి మనము బిలాము వలె తిరుగుతూ ఉన్నాం. ఆయన ఆశీర్వదించడానికి వచ్చారు, ఆయన మేలుతో నింపడానికి వచ్చారు, ఆయన నిన్ను మధ్యాకాశానికి తీసుకువెళ్ళిపోవడానికి వచ్చారు. నువ్వు అతిక్రమములో ఉండకు, అన్యాయములో ఉండకు, ఇదిగో నువ్వు పాపము జీవితము జీవించకు, ఆ బహుమానాలను ప్రేమించకు, ఆ శరీరాస నేత్రాస జీవముని ఆ మాటలు వినకని ఆయన బోధిస్తూ ఉంటే ఈరోజు మనం ఏమి చేస్తూ ఉన్నాం? చెవులు దురద చెవులుగా ఉంటూ ఉన్నాయి, చెవులు మందమెక్కిపోయి మనం ఏమి చేస్తూ ఉన్నామనంటే వ్యర్థమైన మాటలు మనము వింటూ ఉన్నాం, వ్యర్థమైన మాటలు మనము మాట్లాడుతున్నాం. లేఖనము సెలవిస్తూ ఉంది, వ్యర్థమైన మాటలలో దోషము ఉండక తప్పదు. ప్రతి వ్యర్థమైన మాటలో, ప్రతి విస్తారమైన మాటలో ఏమి ఉంటుందంటే దోషము ఉంటుంది. ఈరోజు దేవుని వాక్యము వినడానికి నీ చెవులు సిద్ధముగా ఉన్నాయా? లేదా దురద చెవులు కలిగి ఈ లోక మనుషులకు ప్రాధాన్యత ఇచ్చి, ఈ లోక మనుషుల మాటలకు ప్రాధాన్యత ఇచ్చి నీ శరీరాస నేత్రాస జీవబుడమం గుండా నువ్వు ప్రయాణము నువ్వు చేస్తూ ఉన్నావేమో. కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 6వ వచనములో ఆయన మాట్లాడుతున్నారు. అధ్యాయము
నీవు నాకు చెవులను నిర్మించి ఉన్నావు, దహన బలునైనను పాప పరిహారార్థ బలునైనను నీవు తెమ్మనలేదు.
నిర్మించి ఉన్నావు, దహన బలులైనను పాప పరిహారార్థ బలులైనను నీవు నాకు తెమ్మనలేదు. హల్లెలూయా. ఈరోజు మనం ఆయన ఆజ్ఞలను వినకుండా మనం ఏమి చేస్తున్నామనంటే కానుకలు వేస్తూ ఉన్నాం, చందాలు వేస్తూ ఉన్నాం, పదో వంతు దశం భాగాలు ఇస్తూ ఉన్నాం. కానీ దేవాది దేవుడు కోరుకునేది ఏమిటంటే, నేను నీకు చెవులు ఇచ్చాను కాబట్టి ఆ చెవులను తెరిచి ఆత్మీయ చెవులు కలిగి ఉండి నా ఆజ్ఞల ప్రకారముగా, నా వాక్య ప్రకారముగా నీవు ఆలకించాలని ఆయన మాట్లాడుతూ ఉన్నారు తల్లి. ఈరోజు ఏ విధముగా మనం ఉంటూ ఉన్నాం, ఏ విధముగా మనము జీవిస్తూ ఉన్నాం? పరిశుద్ధాత్మ దేవుడు వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు, కానీ చెరిపే ఆ బోధలు మనము వింటూ ఉన్నాము. కానీ ఈరోజు పరిశుద్ధాత్మ దేవుని వాక్యాన్ని మనము వినగలుగుతూ ఉన్నాము తల్లి. పేతురు రాసిన ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 17వ వచనములైన మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు ఆయన వాక్యమును వింటే, ఆత్మీయ చెవులు కలిగి నువ్వు వింటే ఆయన నీకు ఇచ్చే ధన్యత ఏమిటో ఒక్కసారి మనము చూద్దాం.
సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక.
సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవులు గలవాడు వినుగాక, జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును, మరియు తెల్ల రాతినిత్తును, ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరు నుండును.
జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును మరియు అతనికి తెల్ల రాతి నిత్తును. ఆ రాతి మీద చెక్కబడిన ఈ యొక్క క్రొత్త పేరుండును.
హల్లెలూయా. పొందిన వానికే గాని అది మరి ఎవ్వనికి తెలియదు. హల్లెలూయా. ఆయన అంటూ ఉన్నారు, చెవులు గలవాడు వినుగాక. ఏ మాటలయ్యా? లోకపు మాటలు కాదు, లోక మనుషుల మాటలకు కాదు. ఆయన అంటూ ఉన్నారు, ఆత్మ చెప్పు మాట చెవులు గలవాడు వినుగాక. వారికి ఏమి ఇస్తానయ్యా? ఆత్మీయ అయిన మన్నాన్ని ఇస్తాను, ఆత్మీయ అయిన పరిశుద్ధాత్మ దేవుని ఇస్తాను. ఆ రెండు పొందుకున్న తర్వాత ఒక తెల్ల రాతి మీద ఆ యొక్క పేరును ఆయన రాసే దేవుడు. హల్లెలూయా. ఆయన జీవ గ్రంథములో ఆయన పేరును రాసే దేవుడు. ఆ పేరును బిలాము పోగొట్టుకున్నాడు. గల కారణం ఏమిటో తెలుసా? సాతానుడు చెవులను కట్టివేశాడు. దేవుడు ఆ యొక్క దేవుడు వచ్చి మాట్లాడినా సరే ఆ బిలాము దేవుని మాటను లెక్క చేయలేదు. ఎవరి మాట ప్రకారముగా వెళ్తూ ఉన్నాడు అయ్యానంటే బాలాకు పంపించిన మనుషుల మాట ప్రకారముగా వెళ్తూ ఉన్నాడు. ఈరోజు సంఘముతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. అనేక రీతిలో నేను సన్మైన మార్గంలో పెట్టడానికి, ఇదిగో నేను తిన్నమైన మార్గంలో పెట్టడానికి ఆయన నిన్ను బోధిస్తూ ఉంటే, ఈ లోక మనుషులే ఘనమైన వారని, ఈ లోక మనుషులే నీకు ఉన్నతమైన వారని చెప్పి ఒక బిలాము వల్లే తప్పుడు మార్గాన్ని నువ్వు వెళుతూ ఉన్నావు. ఒకనొక దినాన్న తగిన ప్రతిఫలము నువ్వు పొందుకుంటావు. రెండవ రాకడలో మొదట నీ నేత్రములో ఆయనను చూడాలి. రెండవదిగా నీ చెవులు ఆ కడబోర ధ్వని వినగలిగి ఉండాలి తల్లి. ఈరోజు ఏ స్థితిలో నువ్వు నేను ఉంటూ ఉన్నాం? బిలాము వలె ఉంటూ ఉన్నామా? దేవాతి దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ చెవులు, ఆత్మీయ చెవులు తెరవబడునుగాక.